బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతము. మనము స్థూలంగా భక్తి మార్గంలో ఎన్నో విషయాలు అది కావాలి ఇది కావాలని అడుక్కుంటూ ఉంటాం. అడుక్కుంటే మహారాజుగా కూడా కాగలరు అనే ప్రతీక కూడా ఉంది. దీని గురించి ఒక సన్నివేశము, ఒక అందం కథ చెప్పుకుందాము. ఒక భిక్షగాడు ఉండేవాడు. ఆ భిక్షగాడు నేను సామ్రాట్ కావాలి అని నాలుగు వైపులా ఏదైతే ఒక రూమ్లో ఎక్కడైతే చౌరస్తా ఉన్నదో అక్కడ దుప్పటి పరుచుకొని అందరూ అటు పోయేవాళ్ళని ఇటు పోయేవాళ్ళని ఇంకా అడుక్కుంటూ ప్రొద్దునుండి సాయంకాలం వరకు మధ్యాహ్నం కూడా అడుక్కోవటం ప్రారంభించాడు. ఏమని? నేను సామ్రాట్ కావాలి, నేను సామ్రాట్ కావాలి, నేను సామ్రాట్ కావాలి, నన్ను సామ్రాట్ చేయండి అని భగవంతుణ్ణి ఇలా అడుక్కుంటూ ఉన్నారు. ఎవరైనా సామ్రాట్గా అయిపోతారా ఇట్లా అడిగితే? ఇక్కడ క్వశ్చన్ మార్క్ వస్తూ ఉంది. తెలియదు, అడుక్కుంటే ఇచ్చేస్తారు అని ఎవరికన్నా ఏమీ అర్థం కాలేదు. సరే, ఇలా అడుక్కుంటూ అడుక్కుంటూ ఆయన జీవితం గడిచిపోయింది. వృద్ధుడైపోయాడు. లాస్ట్కి మృత్యువు కూడా దరిచేరింది. ఎవరిని మృత్యు వదిలిపెట్టదు కదా. వృద్ధుడైపోయాడు, చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన ఎముకలను కుళ్ళి కృషించిపోయి అక్కడ పడిపోయింది. అక్కడ వాతావరణం పరిసరాలు కూడా ఖరాబ్ అయిపోయింది. అక్కడ ఇక ఏదైతే చెద్దరు బిస్తర వేసుకొని అడుక్కుంటున్నాడో దాన్ని తీసుకొని సముద్రంలో పడేశారు. ఆ భూమి అంతా మురికి మురికి గందాగా అయిపోయిందని దాన్ని శుభ్రం చేస్తూ చేస్తూ కొంచెం లోపల దాకా తవ్వారు శుభ్రం చేయటానికి. ఆ తవ్వుతూ తవ్వుతూ ఉన్నటువంటి సమయంలో వాళ్ళకి ఒక పెద్ద ఖజానా బయటపడింది. ఖజానా దొరికింది. అక్కడుండే ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యపడ్డారు. ఎంత అభాగ్యుడు వీడు, జీవితం మొత్తం కూడా సామ్రాట్ కావాలని అడుక్కుంటూనే ఉన్నాడు. తన కింద ఉన్నటువంటి నిధి నిక్షేపాన్ని గనక పుచ్చుకుంటే ఆయన పెద్ద గొప్ప సామ్రాటే అయ్యేవాడు. ఆ నిధి నిక్షేపాల మీదే కూర్చొని అడుక్కుంటూ ఉన్నాడు అని అనుకుంటూ ఉన్నారు. అలాగే మనం కూడా చూడండి, జీవితంలో మనకు ఏదైతే కావాలో మన లోపల ఉన్నటువంటి శక్తుల్ని చూసుకోకుండా బాహ్య ప్రపంచంలో ఎక్కడో అడుక్కుంటూ ఉంటాము. కొంచెం లోపలికి వెళ్ళి మనము తెలుసుకున్నట్లయితే ఈశ్వరుణ్ణి పొందగలుగుతాము. మనం ధ్యానం లోపలికి వెళితే అలౌకిక శక్తులు పొందేటువంటి ప్రాప్తులు పొందేటువంటి అవకాశము ఉంటుంది. దీనికి అభ్యాసం చేయాలి. ఆత్మ ఖజానా దగ్గరికి వెళ్ళినప్పుడే ఆత్మ ప్రాప్తులు, ఆత్మ గుణాలు, ఖజానా లభిస్తూ ఉంటాయి. మన లోపల దాగి ఉన్నాయి. ఆత్మ జాగృతి కావాలి. ఇక్కడ సారాంశం ఏమిటి అనగా, ఏదైతే మనము ఒక చిన్న కథ ద్వారా ఇది తెలుసుకుందాము. అడుక్కుంటే ఏదైనా అయిపోతారు, ఏదైనా భగవంతుడు ఇస్తాడు అని అంటూ ఉంటారు. ఎవరు కూడా సామ్రాట్ ఆ విధంగా కాలేరు. కాబట్టి దీని యొక్క తాత్పర్యం ఏంటి అంటే, తన జీవితం మొత్తం కూడా మరి ఏమీ చేయకుండా అలాగే గడిపేశాడు. అడుక్కుంటూ ఉంటే అతనికి ఎలాంటి సంస్కారాలు అలవర్ని అడుక్కునే సంస్కారమే ఉన్నది, లోపల కోరిక ఉన్నది కావాలని, ఆ దుఃఖ పడుతూనే ఆయన శరీరం వదిలేశాడు. అయితే శరీరం వదిలేసిన తర్వాత కూడా మరి నెక్స్ట్ జన్మకు ఏమి సంస్కారాలు తీసుకొని వెళ్తాడు? మరి పైన అడుక్కునే సంస్కారమే ఉన్నది ఆయనకి, జీవితాంతం అడుక్కునే ఉన్నాడు. జీవితంలో ఇక అజ్ఞానావస్థలోనే ఉన్నాడు. మానవులు కూడా అలాగే జీవితం శ్రేష్టమైనదే, కానీ దాన్ని విలువను తెలుసుకోలేక మానవ జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. మరి జీవితంలో శ్రేష్టాన్ని భగవంతుడు ఇచ్చాడు, శ్రేష్టమైన మానవ జన్మ, కానీ దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉన్నారు. కాబట్టి పరమాత్మ ఇచ్చినటువంటి ప్రాప్తి మానవ జన్మ కూడా ఈ జన్మలోనే ఏది ఇంకా పొందాలి అంటే పొందవచ్చు. మరి పరమాత్మను కూడా పొందేది మానవ జన్మలోనే, తత్వ జ్ఞానాన్ని కూడా పొందగలుగుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఏ యొక్క యోనిలోకి వెళ్ళటానికి సంభవం అనేది ఉండదు. ఎందుకంటే మానవ జీవితమే చాలా దుర్లభమైనది అంటారు. పరమాత్మని పొందేటువంటి ఛాన్సు, తపస్సు, దేవతగా అయ్యే ఛాన్సు, పరమాత్మగా అయ్యే ఛాన్సు, బ్రహ్మ జ్ఞానిగా అయ్యేటువంటి ఛాన్సు కేవలం మా బ్రాహ్మణ మానవ జన్మలోనే లభిస్తూ ఉంటుంది. ఇది చాలా మహత్వపూర్ణమైనది అని అంటూ ఉంటారు. జీవితం లభించింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పరమాత్మ ప్రేమ, పరమాత్మని యొక్క జ్ఞానము, ఈ రెండు వెనకాల గనక మీరు పడినట్లయితే మీకు సర్వస్వము ప్రాప్తిస్తాయి. పరమాత్మ దగ్గర ఉన్నటువంటి ప్రాప్తులన్నిటికీ మీరే హక్కుదారులు, వారసులు అవుతూ ఉంటారు. లేకపోతే ఆయనకు దూరం అవుతారు, ఆయన వారసత్వానికి దూరం అయిపోతారు. అందుకనే ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంలో నడుస్తూ ఉంటూ ఉంటామో మన లోపల జ్ఞానంతో పాటు పరమాత్మని యొక్క ప్రేమ కూడా, పరమాత్మ పైన ప్రేమ కూడా ఉండాలి. ఇది అలౌకికమైన ప్రేమ, అలౌకికమైన ప్రేమ మన లోపల ఎప్పుడైతే ఇది అనుభవం అవుతూ ఉంటుందో లోపల లోపల ఏదో లోపల అనేది పరిశీలన అవుతూ ఉంటుంది, జిజ్ఞాస అనేది ఉండదు. పరమాత్మని పొందాలనేటువంటి కోరిక లేకపోతే ఏమీ సాధించలేరు, మరి ఏమీ పొందను లేరు. భగవంతుణ్ణి పొందితే అన్నీ పొందిన వాళ్ళు అవుతారు. బాప్ మిలా సబ్ కుచ్ మిల్ గయా అంటారు. మనము జ్ఞానం పొందకపోతే కనీసం భక్తి ద్వారా అయినా కూడా కొద్దో గొప్ప ప్రాప్తి లభిస్తుంది. మానవ జీవితం చాలా దుర్లభమైనది అంటే తప్పకుండా ఆధ్యాత్మిక జ్ఞానం పొందటానికే, మోక్షం పొందటానికే ఈ జన్మ. అందుకనే ఏ సాధు సంతుల ద్వారా, సాధు సన్యాసుల ద్వారా, ఏదో పుస్తకాల ద్వారా మీకు ప్రేరణ లభించినట్లయితే అది కొద్దిగానే ఉంటుంది. ఆ మార్గం అనుసారంగా నడవటం కోసం ముందుకు ఒక్క అడుగు వేయండి, మీకు ప్రేరణ లభిస్తుంది. వాస్తవికంగా మీ లోపల శోధన అనేది బిగించేయండి. మీ లోపలికి మీరు వెళితే మీరెవరో తెలుస్తూ ఉంటుంది. మీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా మీరేంటో తెలుసుకోగలుగుతారు. మానవ జీవితంలో యొక్క విశేషత ఏంటో మీకు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ రోజుల్లో 850 కోట్ల పబ్లిక్లో ఏ ఆత్మ ఏ విధంగా అవుతుందో ఎవరికీ తెలియదు. స్వయం ఎవరికి వాళ్ళే పరిశోధన చెయ్యాలి, శిక్షణ పొందాలి. జ్ఞాన మార్గంలో కూడా మరి అనేక రకాల కథలు కూడా ఉంటూ ఉంటాయి. వీటి వెనకాల శిక్షణ తీసుకుంటూ ఉండాలి, మనం ప్రాప్తి పొందగలుగుతారు. ఏ గ్రంథం తీసుకున్నా కంఠస్థం చేసినంత మాత్రాన ఏమీ లభించదు. ఎన్నో సంవత్సరాలు అభ్యాసం చేయటానికి మరి కంఠస్థం చేసినంత మాత్రాన అవి ఏమీ రావు. ఎంతవరకు అయితే మీ లోపలికి వెళతారో మీ జీవితంలో వినదాన్ని, చదివిన దాన్ని ధారణ చేస్తారు, నేర్చుకున్న దాన్ని ధారణ చేస్తారో అప్పుడు ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది. కేవలం పుస్తకాల యొక్క జ్ఞానంగా పరిమితం కాకూడదు. ఎంతవరకు అయితే మీరు ధారణాయుతంగా అనుభవపూర్వకంగా మీరు కాకపోతే పరివర్తన మీ లోపల కూడా రానే రాదు. ఎంతవరకు అయితే ప్రజలు మరి ఈ విషయాన్ని తెలుసుకుంటారో వారి జీవితాన్ని ధన్యం చేసుకోగలుగుతూ ఉంటారు. చాలా అవసరము. ఈ జన్మలో మీకు ఆధ్యాత్మిక జ్ఞానము చిన్నప్పటి నుంచి అలవాటు అయిందనుకోండి. అంటే పూర్వజన్మలో ఎక్కడ మీరు సగం వదిలేసి వచ్చారో సాధన పురుషార్థము, అది స్వతహానే సంస్కార రూపంలో మీ చిత్తంలో ఉంటుంది. అవే వృత్తులు మిమ్మల్ని ఆ వైపుకు ఆలోచనలు తీసుకొని వెళ్తాయి. ఆ ఆత్మ జ్ఞానం వైపుకు ఆకర్షితమవుతూ ఉంటూ ఉంటారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోవాలి. అందుకే అన్యదా ఇది సంభవం అనేది కానే కాదు. ఎందుకంటే ఎవరి యొక్క సహయోగం లేకుండా, ఎవరి ప్రేరణ లేకుండా మరి మీరు సాధన చేయలేరు. సాధు మహాత్ములు, బ్రహ్మజ్ఞాని, ఆత్మజ్ఞాని యొక్క సంపర్కం లేకుండా మీకు ఆత్మ జాగృతి అనేది కానే కాదు. ఇది చాలా కఠినమే, కానీ కష్టమేమీ కాదు. ఈ విషయం మీద ధ్యాస పెట్టి ప్రత్యక్ష ప్రమాణంగా మేము మరి వాయుమండలంలో ఎలాంటి వైబ్రేషన్స్ వేస్తారో అలాంటి ప్రాప్తి మీరు పొందుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, చాలామంది సుఖం కావాలి అనుకుంటారు, ఆనందం పొందాలనుకుంటారు. మరి షార్ట్ కట్స్లో ఆనందం కావాలి, సుఖం కావాలి అనుకొని తప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఉంటే అవి రావు. పోనీ హవనేస్తే అవి ఏమైనా లభిస్తుందా అంటే లేదు. నా జీవితంలో సుఖశాంతులు వచ్చేసాయి, నా సమస్యలన్నీ సమాధానం వచ్చేసింది అనుకున్నా కూడా రావు. ఏది కూడా మరి నేను ఏదైనా దానం ఇవ్వాలా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. రొట్టెలు తినిపించాలా, బట్టలు అన్నదానం చేయాలా, గోదానం చేయాలా, భూదానం చేయాలా, ఏదన్నా ఇస్తే నా సమస్య తీరిపోతుందా అని అంటూ ఉంటారు. కర్మల యొక్క సిద్ధాంతం, కర్మల జ్ఞానం తెలియని కారణం వల్ల మీరు చేస్తేనే మీకు మీరే సమాప్తం చేసుకోగలుగుతారు. అంతేకాని ఇట్లాంటి స్థూలమైన చేస్తే కూడా కాదు. అయితే కొంత పుణ్యం అనేది కలుగుతుంది, అది వద్దులో ఒక జన్మలే. కేవలం మిమ్మల్ని మీరు తెలుసుకోండి. సంబంధ సంపర్కంలో వచ్చేటువంటి వాళ్ళతోటి మరి నిరీక్షణ చేస్తూ ఆత్మజ్ఞానం వైపుకు మరలండి, అర్థం చేసుకోండి. కర్మకాండ చేయటం కేవలం అంధవిశ్వాసము, గుడ్డి నమ్మకంగా చేసేది. భక్తిలో అయితే అంధవిశ్వాసం అనేది ఉంటుంది. మరి ఏదైతే ఏదైతే మీ లోపల ఉన్నటువంటి సూపర్ న్యాచురల్ పవర్స్ని మీరు జాగృతం చేసుకోవాలి. చేస్తే మీ యొక్క గృహం కూడా బాగుపడుతుంది, ఇల్లు కూడా, వాతావరణము శుద్ధి అవుతుంది, మీరు ఖుషీగా ఉంటారు. మీ సమస్యలు కూడా దూరం చేసుకునే శక్తి, జ్ఞానము మీకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కలియుగము కాదు, అంటే ప్రపంచంలో వాళ్ళ కలియుగమైనా మనకైతే సంగమయుగము. మరి సంగమం, యుగ పరివర్తన సంగమము. మానవులు కేవలం జ్ఞానం యొక్క శక్తితోటే ఎటువంటి విషయాన్నైనా సమాప్తం చేసుకోగలుగుతారు.
అంటే ఎప్పుడైతే జ్ఞానశక్తి, ఇది కుక్క పిల్లిని తెలుసుకోవటం కాదు, ఆత్మ జ్ఞానాన్ని ఆత్మశక్తిని తెలుసుకునేది మీ లోపల అర్థం చేసుకునేటువంటి ధారణ స్థితి కూడా తయారవుతుంది. సమయాన్ని వేస్ట్ చేయకుండా మీరు పురుషార్థం అనేది చెయ్యండి. కాబట్టి ఇప్పుడు ఏదైతే జ్ఞానం వింటూ ఉన్నారో దానిని ధారణ కూడా చెయ్యండి. ఎప్పుడైతే మానవులు అహంకారంలోకి వెళ్ళిపోతారో, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, అది మేము చేయగలం ఇది చేయగలము అని, కానీ తెలియకుండానే వాళ్ళు పూర్తిగా పతనం వైపుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇవి అహంకారం అనేది భక్తులకి జ్ఞానులకి కూడా వస్తూ ఉంటుంది. అది సూక్ష్మాతి సూక్ష్మమైనది. అది కనుక సదా పరమాత్మను ప్రార్థన చెయ్యండి. నేను సదా స్వయం కూడా ఇలాగే పరంపిత పరమాత్మ మరి నాకు శక్తిని ఇవ్వండి, నా లోపల జ్ఞానం యొక్క అంశ మీదే, నాకు లేశ మాత్రం కూడా అహంకారం రావద్దు. అహంకారం వస్తే పూర్తి శక్తులు నష్టమైపోతాయి. ఎంతెంత సాధన చేసినప్పటికీ కూడా మరి తపస్సు ద్వారా కూడా అన్నీ ఖాళీ అయిపోతాయి. అహంకారం పతనానికి మూలమవుతుంది. జ్ఞానంతో స్వర్గ సోపానం అవుతుంది. కాబట్టి ఏ గడియ అయితే అహంకారం వస్తుందో శక్తులన్నీ సమాప్తమవుతాయి, ఖాళీ అయిపోతారు అన్నమాట గుర్తుంచుకోండి. సూక్ష్మంగా పరమాత్మతో శక్తిని అడిగిన అహంకారంలోకి రాకుండా ఇది జ్ఞానము ఈశ్వరీయ సేవకు ఉపయోగించాలి. నిస్వార్థ భావంతో సేవ చెయ్యాలి. సేవ చేస్తూ చేస్తూ నా యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవాలి అనే సంకల్పం మన మైండ్లో ఎప్పుడూ ఉంచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే మరి పేరు ప్రఖ్యాతులు రావటం బిగించేస్తాయో లోపల భయం వెయ్యాలి జ్ఞానికి. ఎందుకంటే ఈ పేరు ప్రఖ్యాతులు నన్ను అహంకారంలోకి తీసుకొని వెళ్ళిపోతే శక్తుల్ని నష్టపరుస్తాయి అని వెంటనే కూడా తపస్సు చెయ్యాలి. మన లోపల లేశ మాత్ర అహంకారాన్నైనా సమాప్తం చేసుకోవాలి. స్వయం అభ్యాసం చెయ్యాలి. సదా ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనము గ్రౌండెడ్గా ఏదైతే మనం చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నామో కిందకి మీదికి స్థితి అవుతూ ఉంటుంది. కాబట్టి పాంచభౌతిక ప్రపంచంలో పాంచభౌతిక శరీరంలో ఉంటూ ఈ మనుబుద్ధితోటి ఇక్కడ వ్యవహరిస్తూ ఉన్న కారణం వల్ల అప్పుడప్పుడు వాసనలు అహంకారము వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. ఎంత శక్తి లోపిస్తుందో అర్థం చేసుకోండి. శక్తి లేకుండా శివుడు అసంపూర్ణము అంటే అదేవిధంగా జ్ఞానం లేకుండా బ్రాహ్మణ జీవితము కూడా అసంపూర్ణమే అవుతుంది. కేవలం మనం నిమిత్త మాత్రంగానే భావించాలి. మాట్లాడటానికి మాత్రమే, చేయటానికి మాత్రమే ఇన్స్ట్రుమెంటల్ బాపుకి, ఇన్స్ట్రుమెంటల్ ఈశ్వరీయ సేవకు, ఈశ్వరీయ స్థితికి ఇన్స్ట్రుమెంటల్ అనుకోవాలి. బాపు కరణ్ కరావన్హారు, చేసేది చేయించేది అన్నీ ఆయనే, మన నిమిత్తంగా ఉన్నామని అర్థం చేసుకోండి. సూక్ష్మాతి సూక్ష్మంగా ఏ సంకల్పం నడిచినా వెంటనే మరి నిర్ణయించుకొని వెంటనే బాపుకు సమర్పణ చెయ్యండి. ఆ విధంగా చేయటంతో మీరు నష్టమోహులుగా కాగలుగుతారు, స్మృతి స్వరూపంగా కాగలుగుతారు. సూక్ష్మాతి సూక్ష్మమైన అహంకారం దారం రూపంలో ముందు వచ్చిన అవే పెద్ద తాడులాగా తయారవుతూ ఉంటాయి. కాబట్టి ఈ మాటను అర్థం చేసుకోండి, అనుభవపూర్వకంగా తెలుసుకోండి. మీ లోపల ఒకటే సూక్ష్మ అనుభవము, అహంకారం అనేది వదిలేయాలి. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. నమస్తే.